ఈరోజు వాతావరణం కొద్దిగా మబ్బుగా ఉంది, ఎండ రాలేదు, అలానే వర్షం కూడా లేదు, కాస్త వేడిగానే ఉంది. మరీ అంత భరించలేనంత వేడి కూడా లేదు, ఇంకా హీట్ ఎక్కుతుందేమో మరి. ఒకసారి రోహిణీ కార్తె వచ్చిన తర్వాత 2 వారాలు ఉంటుంది కదా. బాల్కనీలో మొక్కలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఇన్ని రోజులు నీళ్లు కూడా పోయలేదు, జల్లులు పడుతున్నాయని. ఇదిగోండి, ఈ మొక్క అయితే బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉంది. రాధాకృష్ణ మనోహరం చక్కగా అల్లుకుంది. అన్నిటికీ కొంచెం కొంచెం వాటర్ పోస్తే సరిపోతుందేమో. ఇంకా బాగానే ఉంది. అన్నిటికీ కొద్ది కొద్దిగా వాటర్ పోసేద్దాం. ఈరోజు క్లైమేట్ అయితే డల్లాగా ఉంది. ఈ కుండీలో అయితే గోధుమలు నానబెట్టేసాను, గోధుమ గడ్డి కోసం, వీట్ గ్రాస్ కోసం అన్నమాట. ఇప్పుడిప్పుడే ఎక్కడో చిలుక అరుపులు వినిపిస్తున్నాయి, కోయిలమ్మ పాటలు కూడా వినిపిస్తున్నాయి. ఈ తుఫాన్ వచ్చిన దగ్గర నుంచి ఇవి ఎక్కడా కనిపించలేదు, మళ్ళీ ఇవాళ వినిపిస్తున్నాయి. చిన్న మనీ ప్లాంట్ ఉందండి ఇక్కడ, దానికి కూడా కొంచెం నీళ్ళు పోస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజుల నుండి చిన్న చిన్న జల్లులు పడుతున్నాయని పోయలేదు నీళ్ళు. ఇవాళ వేడెక్కింది, వర్షం కూడా లేదు, అందుకు కొద్ది కొద్దిగా అన్నిటికీ ఈ చిన్న బాల్కనీలో ఉన్న అన్నిటికీ కాస్త నీళ్ళు పోస్తానండి. ఇంకా చాలు, ఇంకా రేపటి వరకు చూడక్కర్లేదు, 2 రోజుల వరకు.